ఐబీపీఎస్ నుంచి, అంటే Institute of Banking and Personnel Selection నుంచి మనకు ఐబీపీఎస్ వేకెన్సీస్ అనేవి పెరిగినాయని చెప్పేసి అయితే ఒక మంచి వార్త అయితే రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో నిజంగా చెప్పాలంటే ఇది నిరుద్యోగులకు ఒక మంచి శుభవార్త అని చెప్పి చెప్పుకోవచ్చు, ముఖ్యంగా బ్యాంక్ ఎగ్జామ్ రాసే వాళ్ళకి. సో ఒకసారి కనుక మన రాష్ట్రాలలో, మన సౌత్ ఇండియాలో ఉన్నటువంటి రాష్ట్రాలలో చూసుకున్నట్టయితే మనకు కర్ణాటకలో వచ్చేస్తే పదకొండు వందల డెబ్బై నుంచి పన్నెండు వందల నలభై ఎనిమిదికి అయితే వేకెన్సీస్ పెరగడమే జరిగింది. ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే మూడు వందల అరవై ఏడు నుంచి నాలుగు వందల తొమ్మిదికి వేకెన్సీస్ అయితే పెరగడం అయితే జరిగింది. అదేవిధంగా మనకు తమిళనాడు అండ్ తెలంగాణలో చూసుకున్నట్టయితే తమిళనాడులో ఎనిమిది వందల తొంభై నాలుగు ఉండే పదకొండు వందల అరవై ఒకటి వేకెన్సీస్ అయితే పెరిగినాయి. తెలంగాణలో రెండు వందల అరవై ఒక వేకెన్సీస్ ఉండే మూడు వందల రెండు అయితే పెరగడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇంకోటి, ఇప్పుడు మళ్ళా బ్యాంక్స్ మెర్జర్ అని చెప్పేసి వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. సో మీకు అందరికీ నిజంగా చెప్పాలంటే ఇది ఒక మంచి అవకాశం. మళ్ళీ ఇన్ని వేకెన్సీస్ ఉంటాయో ఉండయో ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇన్ని వేకెన్సీస్ మళ్ళీ ఉంటాయో ఉండవో, ఎందుకంటే మళ్ళీ మెర్జ్ అయినాయి అనుకో, దగ్గర దగ్గర ఉండే బ్రాంచులన్నీ ఒక దగ్గరికి అయిపోతాయి. దగ్గర దగ్గర ఉన్నటువంటి స్టాఫ్ అంటారు, స్టాఫ్ అనేది మళ్ళా ఎక్సెస్ స్టాఫ్ అయిపోతారు. సో అందుకనే సో ఇప్పుడే మంచి వేకెన్సీస్ ఉండేటటువంటి అవకాశం ఉన్నది కాబట్టి ఎవరైతే చదువుతున్నారో ఇదే లాస్ట్ ఛాన్స్ అనుకొని ఇంకా కొంచెం గట్టిగా చదవండి. ఇంత మంచి అవకాశం అయితే మీకైతే రాదనుకుంటున్నా. చూడండి, పరిస్థితులు రాబోయే రోజులు అనేటివి మంచిగా లేవు. అందుకనే ఇప్పుడు ఉన్నటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి friends. Okay friends, thank you. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.